Hello people, welcome back to my channel Miss Karanam Talks. ఏంటి రైల్వే స్టేషన్ చూపిస్తుంది, మళ్ళీ ఎక్కడికి నా ప్రయాణం అని ఆలోచిస్తున్నారా? అంత ఆలోచించొద్దు, నేనే చెప్పేస్తా. Let's go to Bhadrachalam. మీ మైండ్లో వచ్చే ఉంటుంది కదా, ఏంటి సడన్గా bhadrachalam, ఇప్పుడేంటి bhadrachalam అని. ఎందుకంటే రామనామవెంబ నామవనెనెధರೆ భయవిಲ್ಲ మనకే, మూరు లోకకే కారణకర్త నారాయణ జగకే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. శక్తి ఉన్న సహనంతో ఉండటం రామతత్వం, అవకాశం ఉన్న భర్త వెంటే నడవడం సీతతత్వం, కష్టాల్లో తోడుగా ఉండడం లక్ష్మణతత్వం, నమ్మిన వారి కోసం త్యజించడం ఆంజనేయతత్వం. ప్రతి అడుగు మంచినే గ్రహించాలి అన్నదే రామాయణంలో ఉన్న పరమార్థం. అసలు ఎక్కడి అయోధ్య, ఎక్కడి bhadrachalam, ఎక్కడెక్కడో ఉన్న శ్రీలంక, ఈ అన్ని ప్రదేశాల్లో రాముడు ఉన్నాడు అని మనకు స్థల పురాణాలు, పురాణాలు చాలా చెప్తున్నాయి. అండ్ ఈవెన్ మనం దాన్ని నమ్ముతాం కూడా. ఎందుకంటే దానికి రీజన్ ఏమి ఉండదు గైస్, మనకి ఆ దేవుని మీద నమ్మకం ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ నమ్ముతాం అంతే. ఇప్పుడు మనం రామాయణం గురించి వస్తే, రామాయణం అనేది భారతదేశంలో ఉన్న హిందూ ధర్మాన్ని, చరిత్రని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని, నడవడికల్ని, అలవాట్లని, నమ్మకాలని, ఆచారాల్ని ఇలా చాలా వాటి గురించి ఎంతో స్పష్టంగా మనకు చూపిస్తుంది. రామాయణంకి సంబంధించిన స్థలాలు, ఆలయాలు చాలా ఉన్నాయి. అందులో ఈ bhadrachalam ఒకటే అన్నమాట. సో ఇప్పుడు మనం bhadrachalam స్థల పురాణం గురించి చెప్పుకొని ఉంటే గనక, పూర్వం భద్రుడు అనే ఒక భక్తుడు శ్రీరాముని ప్రసన్నం చేసుకోవడం కోసం చాలా ఇయర్స్ తపస్సు చేసి ఉంటాడు. సో ఆయన తపస్సుకు మెచ్చి దేవుడు ప్రసన్నమయ్యి ఉంటారనమాట. అప్పుడు దేవుడు ఎలా వచ్చింటారంటే శంకు చక్రాలతో ఒక చేతిలో ధనుస్సు, ఇంకో చేతిలో బాణం పట్టుకొని ఉంటారు. సో సేమ్ అలాగే ఉంటారు భద్రాచలంలో దేవుడు కూడా. మీరు చూస్తే గనక మీరు ఇన్కేస్ విగ్రహాన్ని సరిగ్గా చూడకపోతే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు వెళ్ళి ఆ ఫోటోలో చూడండి. స్వామివారు పద్మాసనం మీద కూర్చొని ఉంటారు. స్వామివారికి 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో శంకు, ఇంకో చేతిలో చక్రం, ఒక చేతిలో ధనుస్సు, ఇంకో చేతిలో బాణం ఉంటుంది. బాణం పట్టుకున్న చేతి వేళ్ళు మిడిల్ ఫింగర్ ఇంకా థంబ్ ఫింగర్ క్లోజ్ అయి ఉంటుంది. ఇది ఒక ముద్ర అంట. ఈ ముద్రకి అర్థం వచ్చేసి అభయం ఇస్తూనే నేను ఈ ప్రపంచాన్ని రక్షిస్తాను అనే ఒక మీనింగ్ని చెప్తుందని చెప్పారు. ఇంకొకటి, అమ్మవారు వచ్చేసి స్వామివారు ధనుస్సు పట్టుకున్న చెయ్యి మీద కూర్చొని ఉంటారు. అమ్మవారి పాదాలు స్వామివారి తొడల మీద ఉంటాయి. అది ఈ భద్రాచలంలో ఉన్న విగ్రహానికి గల ప్రత్యేకత. స్వామివారు చూడ్డానికి చాలా బాగుంటారు గైస్. అసలు లేచి నడిచొస్తారేమో అన్న విధంగా ఉంటారు. అండ్ పెట్టిన ఆభరణాలు కూడా చాలా చాలా బాగుంటాయి. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, అలా అలా ఉంటుందన్నమాట ఆ విగ్రహం. మీకు చూసినా కూడా చాలా మంచి ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. And you just love that guys. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే కనుక టెంపుల్ అయితే రాతి కట్టడం, చుట్టూ 4 గోపురాలు ఉంటాయి, మధ్యలో గర్భగుడి మాత్రం రాతితో కట్టింటారు. అసలు ఆ రాతితో కట్టినా కూడా అసలు డిజైన్ కానీ ఆ ఆర్కిటెక్చర్ కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది గైస్. మీకు అసలు ఇన్ కేస్ మీకు ఏమైనా టైం ఉంటే కనుక మీరు భద్రాచలంకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి టెంపుల్ని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా how to go to Bhadrachalam అనే విషయానికి వస్తే కనుక మీరు either go by bus or train. But నేనైతే ట్రైనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది కదా. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి డైలీ నైట్ 11:45కి ట్రైన్ ఉంటుంది భద్రాచలం రోడ్డుకి. అట్లాగే రిటర్న్ కూడా డైలీ నైట్ 10:45కి భద్రాచలం రోడ్ నుంచి చర్లపల్లికి ట్రైన్ ఉంటుందన్నమాట. భద్రాచలం రోడ్లో దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ భద్రాచలంకి వెళ్ళడానికి 1 అవర్ అప్రాక్సిమేట్లీ ఒక 45 minutes to 1 hour పడుతుంది. పర్ పర్సన్కి 100 రూపీస్ కాస్ట్. అక్కడ మీరు ఆటోస్ తీసుకోండి గైస్, లైక్ షేర్ ఆటోస్ ఉంటాయి, అవి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. బస్సెస్ ఫెసిలిటీ అంతేం ఉండదు, prefer go to auto. So అక్కడ వాళ్ళు ఆల్రెడీ చెప్తారు షేర్ ఆటోస్ అయితే పర్ పర్సన్కి 100 అనేసి. సో అలా మీరు అట్లా భద్రాచలంకి రీచ్ అయిన తర్వాత అకామిడేషన్ గురించి వస్తే మాత్రం అక్కడ దేవస్థానం వాళ్ళవి కాటేజెస్ ఉంటాయి కదా, శ్రీరామ నిలయం, సీతా నిలయం అనేసి. మీరు వెళ్ళగానే కూడా రూమ్ దొరకచ్చు. బట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మీరు ముందుగా అనుకోయింటే కనుక ప్రియార్గా దేవస్థానం వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బుక్ చేసుకోండి రూమ్స్. శ్రీరామ నిలయంలో అయితే పర్ డే మీకు 400 పడుతుంది. సీతా నిలయం వచ్చేసి ఇది కొత్త బిల్డింగ్, రామనిలయం అనేది ఓల్డ్ బిల్డింగ్ అనమాట. సీతా నిలయమే ప్రిఫర్ చేయండి, అదే బాగుంటుంది. బట్ రామనిలయం అంతేం ఉండదు, బట్ స్టిల్ ఓకే. ఇంకొకటి దర్శనం గురించి వస్తే ఫ్రీ దర్శనానికి కొంచెం టైం పడుతుంది గైస్. నార్మల్ ఏమంటారు 100 రూపీస్ దర్శనంకి అయితే అంత ఎక్కువ టైం ఏం పట్టదు అండ్ వెంటనే లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. అదే 100 రూపీస్కి దర్శనంకి ఉన్న బెనిఫిట్. నేనైతే 100 రూపీస్ దర్శనం చేసుకోవడానికే ప్రిఫర్ చేయండి ఇన్కేస్ జనాలు ఎక్కువ ఉంటే కనుక. ఇంకా సేవ విషయానికి వస్తే గనక మేమైతే నిత్య కళ్యాణం సేవ చేయించాము. దీని కాస్ట్ వచ్చేసి 1500 పడింది. నిత్య కళ్యాణం సేవ చేయించడానికి ఓన్లీ 2 మెంబర్సే అలౌడ్ అనమాట. మా మమ్మీ మా డాడీ చేయించారు.
ఇంకొకటి వచ్చేసి దీని బెనిఫిట్స్ వచ్చేసి దీనికి ఒక కళ్యాణ లడ్డు, ఒక పులిహోర ప్యాకెట్ ఇస్తారు. అండ్ తర్వాత 4 మెంబర్స్కి శీఘ్ర దర్శనం ఉంటుంది. 4 మెంబర్స్కి ఫుడ్ కూడా పెడతారు. అండ్ దీంతో పాటు ఒక కండువా, ఒక జాకెట్ పీస్ కూడా ఇస్తారనమాట. అది ఏమంటారు సేవా టికెట్కి సంబంధించింది. ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు వచ్చేసి ఫస్ట్ గోదావరి నది గైస్. అసలు చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అతి పెద్ద నది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. విడత అయితే చాలా పెద్దగా ఉంది. మీకు కనుచూపు మేరల వరకు వాటరే కనిపిస్తాయి ఇంకా ఆ వాటర్ మించి ఇంకేం కనిపించదు. ఇంకా మీరు పర్ణశాల వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది గాయస్, అక్కడికి వెళ్ళి చూడండి. నిజంగా మీకు కనుచూపు మేర వరకు అసలు గోదావరి నది తప్ప అసలు ఏం కనిపించదు. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా ఏమంటారు, మీరు సీతమ్మ వారి నారచీర అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళు చెప్తారు అక్కడ స్థల పురాణం ఏంటి అని, వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఆ సీతమ్మ వారి నారచీర ఆరేసుకున్న ప్రదేశంలో రాముడు అక్కడ కూర్చొని ఉంటాడు, నది కింద రాముని పాదాలు ఉంటాయి అని వాళ్ళు చెప్తారు. Like they'll tell all the story, అక్కడ ఏంటి ఏమి అనేసి. మీరు దాన్ని విని ఒకసారి వెళ్ళి చూడండి గైస్. ఇంకా పర్ణశాలలో అయితే మొత్తం వాళ్ళున్న ప్లేసెస్ అది ఇది మొత్తం బొమ్మలు బొమ్మలు పెట్టి ఉంటారు. అది కూడా చూడడానికి బాగుంటుంది. నాకు ఇంకా ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏదైనా ఉందంటే అది గోదావరి నదినే గాయస్. అసలు రామనిలయం సీతానిలయం దగ్గరే పక్కనే అనమాట. కొంచెం మెట్లెక్కిపోతే ఆ నది చుట్టూ నడచడానికి ఏమంటారు చిన్న రోడ్డు మాదిరిగా చేశారు. చాలా చాలా బాగుంది గాయస్. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. స్టార్టింగ్లో చెప్పాల్సింది లాస్ట్లో చెప్తున్నా. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Till then take care guys, see you in the next video. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళం. చారుకుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ అండజాతవాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజనచిత్తకామిదాయ శుభదమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. సర్వే జనా సుఖినో.